నా పేరు యాసీను, నేను Symbiotic sales ఆఫీసర్ని, నర్సరావుపేట నుంచి వచ్చాను. మీ పేరండి?
నా పేరు మన్నెం పిచ్చియ్య.
మన్నేం పిచ్చయ్య గారు. ఏ ఊరు?
రావిపాడు గ్రామం, నర్సాపేట మండలం.
రావిపాడు గ్రామం. ఎన్ని ఎకరాలు వేశారు మీరు?
4 ఎకరాలు.
4 ఎకరాలు వేశారు. మీరు ఒక 15 రోజుల క్రితం మా దగ్గరకు వచ్చి క్వారీ తీసుకొని వచ్చారు.
అవును.
ఆ షాప్ దగ్గరకు వచ్చారు. మేము క్వారీ వాడుకోమని చెప్పాము. ఎకరానికి 10 కేజీలు బాగుంటుందని వాడుకోమని చెప్పాము. మీరు 4 ఎకరాలు వేసామన్నారు. నేను ఎకరానికి వాడి చూడండి ఎలా ఉంటుందో, మీ పంటను చూసిన తర్వాతే మీరు వేరే దానికి వాడుకోమని చెప్పాము. కానీ మీరు 2 ఎకరాలు తీసుకొచ్చుకున్నారు. ఇది వాడిన తర్వాత మీకు ఏ విధంగా ఉంది, ఏ విధంగా అనిపించింది అనేది మా రైతులు కొంచెం చెప్పండి.
ఇది క్వారీ గుళికలండి. ఎకరానికి 10 కిలోలు. కాస్ట్ ఎక్కువ అని నేను ముందు దడిచాను. తర్వాత తర్వాత ఏమైందంటే దీన్ని ఒకసారి ఒక ఎకరానికైనా వాడమన్నారు. సరే అప్పైనా ఇస్తామన్నారు, అవసరం అయితే తీసుకొచ్చి వాడాను. వాడితే దాని తర్వాత 2 ఎకరాలకి ఇమ్మన్నారు, 2 ఎకరాలకి ఇచ్చారు. ఇప్పుడు నేను వేసింది 4 ఎకరాల పొలం. 4 ఎకరాల్లో 2 ఎకరాలు వేసి ఇదే చేను, ఇది మళ్ళీ అందులో గర్భ చేను, ఎక్కువ తళ్ళు అడుగు చేనుకే పెట్టాను. 2 ఎకరాలు పెడితే ఇప్పుడు ఎందుకు పెట్టలేదని దానికి కూడా ఆలోచిస్తున్నా. ఈ క్వారీ గుళిక ప్రతి ఒక్క రైతు వాడుకోవచ్చు. దీనివల్ల కాస్ట్ ఎక్కువ అని భయపడాల్సిన అవసరం లేదు. దీని పనితనం ఏది పెట్టగానే మాత్రం పని మాత్రం చేయదు. 10 రోజుల తర్వాత దీని పనితనం నెంబర్ 1గా ఉంటుంది. చూడండి, ఇది రాతి పొలం. ఇంతవరకు మేము ఇప్పుడు 10 సంవత్సరాలు బట్టి వేస్తున్నాం ఇదే చేను. ఈ చేను ఇంతవరకు ఈ టైపులో ఎప్పుడు కనపడలే నాకు ఈ 10 సంవత్సరాల్లో. ఎప్పుడో సంక్రాంతి నెలలో బాగా కమ్మే తోట ఇప్పుడే కమ్మింది. నవంబర్ కూడా రాలా, నవంబర్ ఆఖరి కూడా రాలా, అట్టా ఇప్పుడే కమ్మిన తోట. ఈ క్వారీ గుళికలు మాత్రం నెంబర్ 1 పనితనం ఉంది. దీనివల్ల ఉపయోగమే కానీ దానివల్ల నష్టం అయితే లేదు. ఇది ఎప్పుడు రేటు మాత్రం ఆలోచించబాకండి. 2000 అయినా పర్లేదు, దీన్ని వాడుకోవచ్చు. 2000 వారం నాకు 4 కట్టల మందు తగ్గుతుంది దీనివల్ల. దీనివల్ల ఇబ్బంది లేదు. ఇప్పుడు ఇదే వేసాను, దీని పనితనం చూసి ఇప్పుడు ఆ 2 ఎకరాలకు కూడా రేపు బోధోలు చేయాలనుకుంటున్నాను. దీనివల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. కాదు మనం ఏంది ఎక్కువ మనం దీనికి వెళ్ళిపోతుంటాం, ఎందుకంటే కంపెనీ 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 అని చూస్తున్నాం. దాన్ని ఏదైనా వాడితే కానీ ఏదైనా మనం తీసేయకూడదు. ఏ కంపెనీనైనా దాని పనితనం అనేది ఏదైనా ఒకసారి చూస్తే దాని పనితనం చాలా బాగుంటుంది. మనం ఒకసారి 2 ఎకరాలు చూడబట్టే దాని విలువ మనకు తెలిసింది. అందుకని ఇంకో 2 ఎకరాలు కూడా వేస్తున్నాను. నేను చెప్పిన తర్వాత మా రైతు కూడా ఇంకో అతను తీసుకొచ్చి చేసిండు, అది కూడా నెంబర్ 1గా ఉంది. ఇందువల్ల ప్రతి ఒక్క రైతు గమనించి తీసుకోవాల్సిన మందు ఇది. దీనివల్ల ఎటువంటి ఇబ్బంది లేదు, తీసుకోమని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Okay, thank you.
ఆపనా?